అమెరికాలో అతిపెద్ద ఒకే రోజు ప్రదర్శన. అమెరికన్ చరిత్రలో డెబ్బై లక్షల మంది యాభై రాష్ట్రాల్లో రెండు వేల ఏడు వందల ప్రాంతాల్లో ప్రదర్శన చేయడం, ర్యాలీలు చేయడం, ఎల్లో డ్రెస్సులు వేసుకొని ఊరేగి ప్రొటెస్టులు చేయడం, no kings ప్రొటెస్ట్. ఇది అమెరికన్ చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయింది. ఇది ఎప్పుడు జరిగింది? మొన్న శనివారం అక్టోబర్ ఎయిటీన్త్న జరిగింది. ఇది no kings protest. No kings అంటే మాకు రాజ్యాలు వద్దు, రాజాలు రాజులు వద్దు, రాచరిక పరిపాలన వద్దు, నియంతృత్వం వద్దు అని మీనింగ్ అనమాట. అంటే America has no kings, power belongs to people, ఇది వాళ్ళ స్లోగన్. ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ మంది పాల్గొన్నారు దీంట్లో. కుటుంబాలు, పిల్లలు, కార్నివల్ లాగా, ఫెస్టివల్ లాగా అందరూ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పట్టుకొని రోడ్డు మీద వచ్చేసారు ఆ రోజు మొత్తం ఇన్ని ప్రాంతాల్లో. ఇది ఒక నేషన్ వైడ్గా జరిగే ప్రొటెస్ట్. అంటే అమెరికాలో trump ఎన్నికైన తర్వాత ఒక సంవత్సరం కూడా కాలేదు, జనవరిలో ఎన్నికయ్యాడు. జనవరిలో ఆయన ఆఫీస్ని తీసుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒక నైన్ మంత్స్లోనే ఆయన మీద ఈ రకంగా వ్యతిరేకత రావడం అనేది ఒకటి. ఆయన వ్యవహారం పైన కూడా ఒక ఇది వ్యతిరేకత అనేది అక్కడ చెప్తున్నట్టు ఒక అనాలిసిస్. యుఎస్ అడ్మినిస్ట్రేషన్లో నియంతృత్వ పద్ధతి ఎక్కువైపోయింది, డిక్టేటర్షిప్ ఎక్కువైపోయింది, కరప్షన్ ఎక్కువైపోయింది. ఈ దీనికి వ్యతిరేకంగా చూస్తాం. అంటే కరప్షన్ బాగుంది, ఆయన ఫ్యామిలీ, ఆయన క్లోజ్ పీపుల్ వాళ్ళ కోసం కాంట్రాక్ట్స్ రావడానికి పాలసీలన్నీ డిక్టేట్ చేస్తుంటాడనమాట. సో వాళ్ళ క్లోజ్ వాళ్ళకే వస్తుంటాయి, వాళ్ళ క్లోజ్ కార్పొరేట్లకు వస్తుంటాయి, ఆ రకంగా పాలసీస్ ఉంటాయి. దీంట్లో మనం చూస్తే డెమోక్రసీని డిఫెండ్ చేయాలి, రక్షించాలి, అదే రకంగా అధికారం ప్రజలది, ఈక్విటబుల్ సొసైటీ కావాలి. ఇవన్నీ ఏమంటే రెండు వందల సంఘాలు పాల్గొన్నారు. ఎన్నో వర్కర్స్ని, వందలాది వర్కర్స్ని తొలగించాడు ఆయన trump ఈ మధ్య. సో అది ఒక ప్రొటెస్ట్ ఉంది. ఎడ్యుకేషన్ పైన కట్ చేశాడు, ఎడ్యుకేషన్ సోర్సెస్ పైన, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని దాదాపు తీసేసాడు, ఆ రకంగా ఉంది. మెడికల్ ఎయిడ్ పైన కూడా రెస్ట్రిక్షన్స్ పెట్టాడు. మనకు తెలుసు అమెరికాలో మెడికల్ ఎయిడ్ అంటే చాలా కాస్ట్లీ థింగ్స్. సో అక్కడ దానిపైన కూడా రెస్ట్రిక్షన్ పెట్టాడు. అదే రకంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో పరిపాలించడం. America okay, America presidential democracy, presidential form of government ఒక రకంగా నియంతృత్వం టైపే ఉంటుంది. ఏంటంటే పార్లమెంటు, కాంగ్రెస్, క్యాబినెట్ ఇవన్నీ ఉంటుంది. ప్రెసిడెంట్లో ఏమంటే కొంత హక్కులు ఉంటాయి వాళ్ళకి, ఎమర్జెన్సీ హక్కులు, కొన్ని బైపాస్ చేసే హక్కులు అవన్నీ ఉంటాయి ఆయనకి. సో అసలు టోటల్గా ఓవర్లుక్ చేసి కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటే వాళ్ళ పార్లమెంట్, పార్లమెంట్ని లోక్సభ లాంటిది, అది ఓవర్లుక్ చేసి ఆయన సొంత పరిపాలన, ఆయన సొంత పార్టీ వాళ్ళని కూడా పట్టించుకోకుండా ఆ రకంగా పరిపాలించడం, డైలీ ఉత్తర్వులు ఇస్తూ పోవడం. ఓ ట్రూత్ సోషల్ అని ఆయన సోషల్ మీడియా హ్యాండిల్ ఉంది, దానిపైన ప్రకటనలు చేస్తూ పోతాడు. ఆయన decision, I decided, I decided అంటే గవర్నమెంట్ డిసిషన్ అవన్నీ ఉండదు, I have decided అనేది ఉంటుంది. ఇది అమెరికన్ ఒక కాంగ్రెస్ని కూడా పక్కన పెట్టడం అనేది కూడా పెద్ద సమస్య అనేది తెలుస్తుంది ఈ ప్రొటెస్ట్లో. అందుకే కొంత అభ్యుదయవాద అయిన డెమోక్రాట్లు పాల్గొన్నారు, కొంతమంది రిపబ్లికన్లు కూడా సపోర్ట్ ఇచ్చారు. అదే రకంగా రెండు వందల ఆర్గనైజేషన్ సపోర్ట్ చేసింది. కార్మిక, ఉపాధ్యాయ, శాంతి కోసం, యుద్ధానికి వ్యతిరేకంగా Civil Liberties Union, Public Citizen, Move On, five five zero five five one అనే movement, Third Act movement, American Federation of Teachers, Social Security Works, Communication Workers of America, Move On అని ఇలాంటి పబ్లిక్ సిటిజన్, ఇలాంటిది ఒక రెండు వందల సంఘాలు అనేది ఈ స్పాంటేనియస్ ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. దీనికి ఒక no kings వెబ్సైట్ కూడా ఉంది. దాంట్లో కూడా వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళు ఏం చేశారు, ఎన్ని చేశారు అనేది మనం దాంట్లో చూడొచ్చు. మనం కూడా ఈ trump రియాక్షన్ ఏంటంటే, నేను కింగ్ లాగా ఫీల్ అవ్వట్లేదే మీరు ప్రొటెస్ట్ని ఆయన ఆ రకంగా కమెంట్ ఇస్తున్నాడు. కానీ నిరసన కాదు బాబు, ఖబర్దార్, మీరు ఇంకా ఎక్కువ చేస్తే మాకు కూడా ఫోర్స్ ఉంది, బలగాలు ఉన్నాయి, మేము కూడా మీతో ఆ బలగాల ద్వారా మిమ్మల్ని డీల్ చేస్తాం అని ఆ వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. అంటే అక్కడ అమెరికాలో ఇంతకుముందు ఉన్న స్వేచ్ఛ స్వాతంత్రం అనేది ఏదైతే so called the world's biggest democracy అంటాడో అవన్నీ అనేది కూలిపోతుంది, కూల్చివేయడం అనేది జరుగుతుందని క్లియర్గా కనపడుతుంది. ఇంకో పెద్ద సమస్య ఏమంటే, ఆయన రాష్ట్రాల్లో ఎక్కడైనా ప్రొటెస్ట్లు జరిగితే అక్కడ ఆర్మీని పంపించేస్తున్నాడు. అసలు పోలీసులు వెళ్ళాలి అలాంటి ప్లేస్లో నిలబడటానికి, కానీ ఆర్మీని పంపించి ఆ రకంగా ప్రొటెస్టర్ని బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. యూనివర్సిటీస్ని బెదిరిస్తున్నాడు, మీ ఫండ్స్ కట్టిస్తాం, మీరు మాత్రం ఇలాంటి ఇండిపెండెంట్గా ఉండొద్దు, నేను trump చెప్పిందే వినాలి, లేకపోతే మీ యూనివర్సిటీస్ మీ బడ్జెట్ని కూడా ఖండిస్తాం. అట్లా హార్వర్డ్ ఇలాంటివి మనం చూస్తున్నాం, సంఘటనలు బాగా జరిగినాయి. తర్వాత ఈ మధ్య చూస్తే యుఎస్ షట్ డౌన్ అనేది కూడా జరిగింది. యుఎస్ షట్ డౌన్ అంటే టెంపరీ షట్ డౌన్, అంటే గవర్నమెంట్ అంతా స్తంభించిపోవడం. గవర్నమెంట్ అంతా కాదు, కొంత ఒక అంటే non essential part of the government అంతా స్తంభించిపోవడం అనేది జరుగుతుంది. ఇది amerika చరిత్రలో ఉంటుంది. బడ్జెట్ పాస్ కాకపోతే ఆ డిపార్ట్మెంట్స్కి డబ్బులు చేరవు, డబ్బులు చేరవు కాబట్టి పని అని ఆగిపోతాయి. అన్పెయిడ్ లీవ్లో ఉంటావు ఉంటారు, లేకపోతే they will be paid without work, అంటే పని చేసినా నీకు జీతం రావు. ఇది అక్టోబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. ఈ అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ నుంచి ఉన్న బడ్జెట్ని అనేది శాంక్షన్ కాలేదు. ఎందుకు శాంక్షన్ కాలేదు? అక్కడ అమెరికాలో కాంగ్రెస్లో డెమోక్రాట్స్, రిపబ్లికన్స్ ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి పాస్ చేయాలి ఆ బడ్జెట్ని. కాంగ్రెస్లో ఏమో రిపబ్లికన్స్కి ఫుల్ మెజార్టీ ఉంది, సో నో నో సమస్య, అక్కడ పాస్ అయిపోయింది. సెనేట్ అనేది ఏదైతే ఉందో అక్కడ సెనేట్లో sixty short of the majority రిపబ్లికన్స్కి. So అక్కడ డెమోక్రాట్ ఒక ఇది అవసరం. సో డెమోక్రాట్ ఏమంటే అడ్డుపడ్డారు. ఎందుకు అడ్డుపడ్డారు? నార్మల్ ఫంక్షనింగ్ అడ్డుపడలేదు. వాళ్ళ ప్రపోజ్ ఏమంటే ఈ బడ్జెట్లో కోత విధించారు. Health insurance, medical insurance, medical aid పైన కోతలు విధించాడు. విధిస్తే మేము అది ఒప్పుకోము, ఆ కోతని తీసేయండి, మెడి మెడికల్ ఇన్సూరెన్స్ బడ్జెట్ కేటాయించండి, అప్పుడు మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారు. నేను మేము చెయ్యమంటున్నారు, మేము చెయ్యమంటే మేము సపోర్ట్ ఇవ్వం అంటున్నారు. సో ఇలా ఒక లెవెన్ మీటింగ్ జరిగినాయి సరే ఈ అక్టోబర్ ఫస్ట్ నుంచి ఇప్పుడు పదకొండు మీటింగ్లు జరిగినాయి, సెనేట్ మీటింగ్, రిపబ్లికన్, డెమోక్రాట్. ఇప్పుడు ఏం కొలిక్కి వచ్చేటట్టు ఏం కనిపించట్లేదు. ఎందుకంటే ప్రధానంగా ఈ హెల్త్ ఎయిడ్ పైన trump కూడా గట్టిగా ఉన్నాడు, డెమోక్రాట్స్ కూడా గట్టిగా ఉన్నారు. అంటే వర్కర్స్ ఏమనుకుంటున్నారు, వర్కర్స్ వాళ్ళు న్యాచురల్లీ జీతం కావాలి, మా ఉద్యోగాలు బాకీ కావాలి, మా జీతాలు లేకపోతే సతమతం అవుతున్నాం కాబట్టి మాకు ఉద్యోగాలు కావాలని, బ్యాక్ కావాలని కోరుకుంటారు. కానీ మెడికల్ బెనిఫిట్స్ కూడా కావాలని కూడా కోరుకుంటున్నారు. మీరు ఉద్యోగం మాత్రమే కాదు, అది కూడా కావాలి అని కోరుకుంటున్నారు. సో డెమోక్రాట్స్ ఏంటంటే ఎస్ మేము రెడీ శాంక్షన్ చేయడానికి బడ్జెట్, మేము సపోర్ట్ ఇవ్వడానికి, కానీ ఆ కోత మాత్రం విధించరాదు అని చెప్తున్నారు. సో దీనివల్ల చాలా food assistance, pre schooling food assistance effect అవుతున్నాయి. నాన్ ఎసెన్షియల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ మొత్తం మూతపడ్డాయి. మ్యూజియంస్, స్కూలు, జూ ఇలాంటి పబ్లిక్ ఇవన్నీ మూతపడ్డాయి. ఎందుకంటే స్టాఫ్ లేదు, జీతాలు లేవు కాబట్టి అవన్నీ బంద్ అయిపోయింది. అదే రకంగా చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి. ఎందుకంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా కొన్ని సమస్యలు రావడం వల్ల వాళ్ళ జీతాలు అవన్నీ రాకపోవడం వల్ల వాళ్ళు కూడా కొంతమంది వితౌట్ పే పనిచేస్తున్నారు, కొంతమంది ఎస్ నా పేమెంట్ లేదు, నేను పని చేయట్లేదు, వాపస్ వచ్చేస్తున్నారు. సో వాపస్ రావడం వల్ల ఫ్లైట్లు కూడా క్యాన్సిల్ అవుతున్నాయి. సో నేషనల్ పార్క్స్ ఇవన్నీ బంద్ అయిపోయినాయి. సో ఈ ఇదే ఛాన్స్ అని trump ఏం చేశాడు, నాలుగు వేల ఉద్యోగాల్ని తీసిపారేశారు, అంటే డిస్మిస్, రిమూవ్, రిటర్న్ చేశాడు. ఇదే ఛాన్స్. ఆయన ఏమంటే ఈ ఆయన కూడా ఒక మంచి అవకాశం అని చూస్తున్నాడు. ప్రభుత్వ డిపార్ట్మెంట్ అన్నింటినీ క్లోజ్ చేయడానికి ఇది మంచి ఛాన్స్ అని కూడా ఆయన కూడా చూస్తున్నాడు. సో ఇది ఎన్నాళ్ళు జరుగుతుంది అనేది ఒక క్లారిటీ లేదు అనేది మనకు కడుతున్నాయి. I I lay off the employees అని trump ఈ మధ్య కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇది అయోమయం అనేది అమెరికాలో కొనసాగుతుంది. అనే టారిఫ్లు కూడా విధించాడు, మనం చూస్తున్నాం. Make America government great again, MAGA project. Make America great again అంటే మా దేశంలో మా ఫ్యాక్టరీలు కావాలి, ఫ్యాక్టరీలు అన్ని అన్ని చోట్ల వెళ్ళిపోయినాయి, సో మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ రావాలి కాబట్టి మిగతా దేశాల ప్రోడక్ట్లన్నింటిపైన మేము ఇంపోర్ట్ పైన టారిఫ్లు వేస్తామని చెప్పి టారిఫ్లు వేసాడు. టారిఫ్ వేస్తే వాళ్ళ వాళ్ళ పెట్టుబడిదారులు వచ్చి అక్కడ ఏం ఇన్వెస్ట్ చేయట్లేదు అమెరికాలో. అమెరికాలో చాలా కాస్ట్లీ అమలు చేయాలంటే వాళ్ళ లాభాలు కూడా రావు, పెద్ద రావు. సో వాళ్ళు అమలు చేయట్లేదు. సో అమలు చేయకపోవడం వల్ల ఏదైతే ఇంపోర్టెడ్ ప్రొడక్ట్స్ చైనా, ఇండియా ఇలా చాలా దేశాలు, మెక్సికో, కెనడా, యూరప్ నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అన్నీ జనాలు ఏదైతే వాడుకుంటున్నారో దాని కాస్ట్ విపరీతంగా పెరగడం అనేది చూస్తున్నారు. సో దానివల్ల కూడా నిత్యం వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు నిరుద్యోగంతో పాటు ఇవి కూడా ఫేస్ అవుతున్నారు, అధిక ధరలు. సో ఇది కూడా వాళ్ళ లైఫ్కి ఒక టైట్గా అయిపోయింది. ఇవన్నీ ఒక నిరసన. ఈయన ఏంటి అసలు కాంగ్రెస్లో డిస్కషన్ చేయాలి, పార్లమెంట్లో డిస్కస్ చేయాలి, ఓన్లీ ప్రాజెక్ట్ చేయాలి, సొంతంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ లాగా ఇస్తూ పోవడం అంటే డిక్టేటర్షిప్, డిక్టేటర్ లాగానే ఆయన చేస్తున్నాడు. Yes I will work like this అని మొండిగా కూడా చెప్తున్నాడు. I'm not a dictator but I work like this అని చెప్తున్నాడు. సో ఇది అమెరికాలో నిరసన. ఇప్పుడు మన నేపాల్లో జన్ జీ ఏదైతే చూసామో ఇక్కడ amerikaలో మొత్తం దేశంలో ఆ రకంగా ప్రొటెస్టులు చూస్తున్నాం. దీంట్లో ఇమ్మిగ్రేషన్ వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. ఇంకోటి, ఈ ప్రొటెస్టులు ఏదైతే అక్టోబర్ ఎయిటీన్త్ జరిగిందో మొత్తం వేరే వేరే దేశాల్లో కూడా జరిగింది. ఇంటర్నేషనల్ ప్రొటెస్టులు ఎక్కడ జపాన్లో జరిగింది, కెనడాలో జరిగింది, మెక్సికోలో జరిగింది, ఇంకా కొన్ని దేశాల్లో కూడా జరిగాయి. ఏం జరిగాయి? అక్కడ ఎవరైతే అమెరికన్స్ ఉన్నారో, నివసిస్తున్నారో వాళ్ళందరూ అక్కడ గుమిగూడి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఎస్, దీనికి no kings అనే పేరు మీద, అంటే they are also expressing solidarity with this protest. So ఈ రకంగా వాళ్ళ ఇంటర్నల్ ప్రొటెస్ట్ ఒక అంతర్జాతీయమయం కూడా అయింది. సో ఇది ఓ గొప్ప ప్రొటెస్ట్గా మనం చూడాలి, ఒక పెద్ద నిరసన ఉద్యమం. ఇది ఎలా వెళ్తుంది, ఏ దారిలో వెళ్తుంది, వాళ్ళ డిమాండ్స్ ఇంకా పర్టికులర్ క్లారిటీ ఏముంటుంది, ఈ trump వింటాడా లేదా, ఇంకా జనాలు వాళ్ళకి ఇంకా సపోర్ట్ ఇచ్చి డెబ్బై లక్షలు ఇంకో ఏడు కోట్ల మంది పాల్గొంటారా, ఇవన్నీ అని మనం ముందు చూడాలి. We have to wait and see how this situation unfolds.